ఇప్పుడు ఏమవుతుందంటే స- ఇ- ఇదివరకు ఎలా ఉండేదంటే మీ మీడియా హ్యాండిల్స్ ఉంటాయి, ఫ్యాన్ హ్యాండిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఫ్యాన్ హ్యాండిల్స్ ఏమన్నా ఇప్పుడు వచ్చి అవతార్ గ్రాఫిక్స్ వాళ్ళని Nani next cinema team approach అయిందంట అని ఒకడు ఎవడో రాస్తాడు అనుకో ఫర్ ఎగ్జాంపుల్. ఇంతకుముందు ఏమైందంటే మీ మీడియా హ్యాండిల్స్ వచ్చి ఇది ఫేక్ న్యూస్, ఇది నిజం కాదు అని చెప్పేవాడు. ఇప్పుడు ఏమైందంటే ఇది కాపీ పేస్ట్ చేస్తున్నారు, మీకు అర్థమైందా? ఇమీడియట్గా ఓకే మనం చెప్తాం అని చెప్పి. సో ప్రాబ్లం ఏమైపోతుందంటే కాన్స్టెంట్గా కాదు కాదు అని చెప్పుకుంటే టీమ్స్ కూర్చోలేరు, అదేనా? సో వీళ్ళకి కూడా ఇప్పుడు and because of the aggressive nature of social media every day some one two three things ఎలా స్టార్ట్ అయిపోతాయి. ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలియదు, ఎలా స్టార్ట్ అవుతుందో తెలియదు, ఎటు ఎలా ఆన్సర్ ఇవ్వాలో తెలియదు. అసలు ఎప్పుడు అలాంటి డిస్కషన్ లేదు, అలాంటి సెటప్ లేదు. సో మాకు రోజు అనుకుంటాం, నేను చాలాసార్లు ఇదేంటిది అని అడుగుతాను ఎవరో మన ఆ, ఇప్పుడు వంశీ గారు ఎవరో శేఖర్ గారు వీళ్ళెవరో మనం క్లారిఫై చేసేద్దాం వదిలేండి, మనం క్లారిఫై చేసుకుంటూ కూర్చుంటే ఇంక రోజు రోజుకి ఏం చేస్తుంది. సో మా అలవాటు చే- సో రేపు ఇంకొక న్యూస్ అనుకో, మేము మేము గంట సేపు క్లారిఫికేషన్ లేట్ అయితే అది కన్ఫర్మే అనుకునే ఛాన్స్ ఉంటుంది కదా. సో మనం క్లారిఫై చేయొద్దు రేపు సరే చెప్తే అనుకునేది అనుకున్నాడు
క్లారిఫికేషన్ ఇస్తే ఎక్కువ అవుతుంది. క్లారిఫికేషన్ ఇస్తూ ఉంటూ పోతే ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతాయి. అండ్ రేపు ఏదో పనిలో ఉండి క్లారిఫికేషన్ ఇవ్వకపోతే అది నిజమైపోతుంది.
ఇంకా ఇంకొక రూమర్ లైనప్
నాని గారు, నెక్స్ట్ మూవీ ఏముంది?
ఉందండి next movie will be announcing
lineup lineup ఇంకో రూమర్, జాన్వీ కపూర్తో ఏదో సినిమా చేస్తున్నారు కలిసి.
announce చేయబోతున్నా. అదే ఇప్పటికి Nothing nothing is.
దేవ్ కట్ట.
Final.